ఏపీలో ఇకపై వాహన డ్రైవింగ్ పరీక్ష కఠినంగా మారుతుంది. ప్రస్తుత విధానంలో మార్పు చేర్పులకు ఏపీ రవాణా శాఖ సిద్ధమవుతోంది. ప్రస్తుతం ఖాళీగా ఉన్న మైదానంలో బండిని నడిపి అర్హులైన వారికి లైసెన్సులు ఇచ్చేస్తున్నారు. కొత్త విధానంలో ట్రాక్తో పాటు డ్రైవింగ్ నైపుణ్యాన్ని ప్రత్యేక పరికరంపై శాస్త్రీయంగా పరీక్షిస్తారు. ఈ ప్రతిపాదనలను రవాణా శాఖ సూత్రప్రాయంగా ఆమోదించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు రాష్ట్రంలో 18 ఆర్టీఓ కార్యాలయాలలో కొత్త విధానం అమలుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం ఖాళీ మైదానంలోని ట్రాక్లో హెచ్ ఆకారం, ఎస్ ఆకారం, తర్వాత 8 ఆకారంలో ఉన్న ట్రాక్లో బండిని నడిపి ముందుకు వెళ్తే డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేస్తుంది. సరిగ్గా రివర్స్ తీసుకోకపోయినా, దళారుల సాయంతో పాస్ అవుతున్నా లైసెన్సు పొందిన వారిలో చాలా మంది వచ్చి రాని డ్రైవింగ్తోనే బైక్లు, కార్లు నడుపుతూ ప్రమాదాలకు గురవుతున్నారు. లేదంటే వీరి కారణంగా ఇతరులు ప్రమాదాల బారిన పడుతున్నారు. ప్రమాదాలకు సరైన డ్రైవింగ్ రాకపోవడం ఒక ప్రధాన కారణం. ఈ నేపథ్యంలోనే డ్రైవింగ్ నైపుణ్యాన్ని మరింత పరీక్షించాలని రవాణా శాఖ నిర్ణయించింది. రవాణా శాఖ ప్రతిపాదించిన నూతన విధానంలో అటు మైదానంలో టెస్ట్ ట్రాక్తో పాటు దానికి ముందు స్టిమ్యులేటర్పై డ్రైవింగ్ పరీక్ష నిర్వహించనున్నట్లు సమాచారం. నిజమైన కారుకు ప్రతిరూపం లాంటిది స్టిమ్యులేటర్. దీంట్లో కారులో మాదిరిగానే స్టీరింగ్, క్లచ్, బ్రేక్, గేర్లు అన్నీ ఉంటాయి. ఇలా హార్డ్వేర్తో పాటు ఎదురుగా స్క్రీన్లో సాఫ్ట్వేర్ కూడా ఉంటుంది. తెరపై రహదారి వాహనాలు ఉంటాయి. స్టిమ్యులేటర్పై మీరు తిప్పే స్టీరింగ్, గేర్లను బట్టి వాహనం ముందుకు వెళ్తూ ఉంటుంది. పక్క నుంచి ఇతర వాహనాలు కూడా వెళ్తూ ఉంటాయి. త్వరలో ఇక తెరలో రోడ్డుపై బాగా వర్షం కురుస్తూ ఉంటుంది, లేదంటే పొగమంచు ఉంటుంది. అప్పుడు మీ నైపుణ్యం ఎలా ఉందో విశ్లేషిస్తారు. డ్రైవింగ్ పరీక్షకు హాజరయ్యే వ్యక్తుల ముఖ కవలికలు కెమెరాలో రికార్డ్ అవుతాయి. బాగా ట్రాఫిక్ ఉన్నప్పుడు, పక్క నుంచే వాహనం దూసుకుపోతున్నప్పుడు మీరు ఎలా స్పందిస్తున్నారు, ఒత్తిడికి గురవుతున్నారా అన్నది విశ్లేషిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 61 ఆర్టీఓ కార్యాలయాలు ఉండగా 18 కార్యాలయాలలో 34 స్టిమ్యులేటర్లను ఏర్పాటు చేయాలని రవాణా శాఖ ప్రతిపాదించింది. స్టిమ్యులేటర్లను ప్రైవేటు సంస్థల ద్వారా ఏర్పాటు చేయించాలని రవాణా శాఖ భావిస్తోంది. ఈ మేరకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఈ పరీక్షకు అతి తక్కువ ఫీజులు ప్రతిపాదించే సంస్థను టెండర్ ద్వారా ఎంపిక చేస్తారు. ఫీజుల రూపంలో వచ్చే ఆదాయంలో 50% రవాణా శాఖకు ఇచ్చేలా అధికారులు నిబంధనలు రూపొందించారు.